హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసే స్నాక్స్ రెసిపీ చూపించబోతున్నానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా 7-8 ఆనియన్స్ తీసుకొని పొట్టు తీసేసి సన్నగా పొడుగా కట్ చేసుకోవాలి. వీలైనంత వరకు సన్నగా పొడుగా కట్ చేసుకోవాలండి. ఇవి ఒక 2 సార్లు మంచిగా వాష్ చేసుకొని వాటర్ వంపేసి 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఒక కప్పు నిండా కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది కూడా కట్ చేసి వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత 1.5 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్ కారం వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు దీన్ని మంచిగా చేయితోటి మెదుపుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా మెదుపుకొని కలుపుకోవటం వలన వాటర్ అనేటివి వస్తాయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 2 స్పూన్ శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేయటం వలన టేస్ట్ అనేది బాగుంటుందండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. 2 స్పూన్ శనగపిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్కి సరిపడా బియ్యపిండి వేసుకోవాలి. ముందు ఒక కప్పు బియ్యపిండి వేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ పడితే పైనుండి వేసుకోవచ్చండి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి వేయొద్దు. ఇప్పుడు ఇంకొక హాఫ్ కప్పు వేస్తున్నాను. ఈ విధంగా వేసుకున్నప్పుడు ఒకవేళ వాటర్ పడితే ఒక 2-3 స్పూన్లంత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇది ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలండి. నేను వీడియోలో చేస్తున్న విధంగా ఉండాలి. ఈ విధంగా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలి.
ఆయిల్ అప్లై చేసేసుకొని టిక్కాలాగా ఒత్తుకోవాలండి. మీకు నచ్చిన షేప్లో ఒత్తుకోవచ్చు. ఇక్కడ నేను రౌండ్గా ఒత్తుకుంటున్నాను. ఇక్కడ నేను వీడియోలో చేస్తున్న విధంగా కొంచెం కొంచెం ముళ్ళలాగా తీసుకొని రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని మరో చేయికి మనం రౌండ్గా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకొని ఇవన్నీ ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసేసుకోవాలండి. ఈ టిక్కాలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకటి ఒకటి వేసుకోవాలి. ఇవి వేసుకుంటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత ఉల్టా తిప్పుకోవాలండి. వేయగానే ఉల్టా తిప్పుకోవద్దు, విరిగిపోతాయి. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఉల్టా తిప్పుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు భలే ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇదే విధంగా మొత్తం ప్రిపేర్ చేసేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత వేడివేడిగా టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. నమస్తే.